Welcome to A one T V Telugu news. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. నెల్లూరు నగరంలో గౌడ్ హాస్టల్ సెంటర్ వద్ద మహానటుడు, దర్శకుడు, ప్రజానాట్య మండలి వ్యవస్థాపకుడు గరికపాటి రాజారావు అరవై రెండవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం సీనియర్ నేత బొమ్మ శ్రీధర్ మాట్లాడుతూ రాజారావు, శ్రీశ్రీ, జాషువా ఆశయాలను అందిపుచ్చుకున్న నాటక సినిమా రంగాలలో ప్రేరణాత్మక కథలతో ప్రజలను ఆకట్టుకున్నారని కొనియాడారు. అనేక మంది ప్రముఖ కళాకారులను వెండితెరకు పరిచయం చేసిన రాజారావు కళాకారుల సంఘటితత్వానికి కృషి చేశారని, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
వర్ధిల్లాలి ప్రజానాట్య మండలి. జోహార్ గరికపాటి రాజారావు గారు, జోహార్ గరికపాటి రాజారావు గారు, జోహార్ గరికపాటి రాజారావు. సాధిస్తాం, సాధిస్తాం డాక్టర్ రాజారావు గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం రాజారావు గారి ఆశయాలను.
నా పేరు బొమ్మ శ్రీధర్. నేను ప్రజానాట్య మండలి నగర అధ్యక్షుడిని. కామ్రేడ్ డాక్టర్ గరికపాటి రాజారావు గారి అరవై రెండవ వర్ధంతి ప్రజానాట్య మండలి జిల్లా ఆదేశాల మేరకు నగర కమిటీ ఆధ్వర్యంలో గౌడ హాస్టల్ సెంటర్లోని పదమూడు పద్నాలుగు డివిజన్ సిపిఎం కార్యాలయం వద్ద చేయడం జరిగింది. పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అంటూ పెట్టుబడిదారులు దోపిడీతనాన్ని ఎలా ఎదిరించాలో కార్మికులకు, పేద మధ్య తరగతి వర్గాలకు దారి చూపినటువంటి వ్యక్తి శ్రీశ్రీ గారు. అదేవిధంగా నాలుగు పడగల హైందవ నాగరాజు కసిరి బొసకొట్టు నీవెంత గాసిపడుతూ అంటూ కుల వివక్షత మీద తన ఉద్వేగాన్ని గబ్బిలం ద్వారా తెలియజేసినటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు. ఆయన ఉద్వేగాల్ని, ఈయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ దర్శకత్వం వహించి నాటక రూపంలో తెలియజేసినటువంటి వ్యక్తి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి వ్యవస్థాపక కార్యదర్శి కామ్రేడ్ డాక్టర్ గరికపాటి రాజారావు గారి ఘనత మిక్కిలిగా.